అంటే నేను ఊరికే ఒక చిన్న చిలిపి ప్రశ్న వేస్తాను మిమ్మల్ని. ఏంటంటే నన్ను క్షమించద్దు అని మీరు చాలా అంటే టోటల్గా సోల్ ఇమ్మర్షన్ అంటారు, అంటే ఆత్మని సమలీనం చేస్తే గానీ అలాంటి ఎక్స్ప్రెషన్ రాదు, కష్టం, రాద్దాం అంటే వచ్చేది కాదు.
అంతే కదా.
మీ నాన్నగారి పట్ల, మీ అమ్మగారి పట్ల మీ తాలూకా అప్లికేషన్ కానీ యాటిట్యూడ్ కానీ ఎలా ఉండేది?
నాదంటున్నారా? నాది అమ్మ పట్ల కాస్త బాగా గాఢమైన దగ్గరితనం, నాన్న పట్ల కొంచెం ఒక ఆచార్యుడితో ఉన్నటువంటి తనం ఉండేది. అంటే ఆయన స్టేటస్ చూసిన వాడిని, అంటే ఒక రావినారాయణ రెడ్డి గారు లాంటి వాడు కూడా నాన్నను గౌరవించే విధానం చూసి నాకు అలా అనిపించేది. అంటే నాన్న కేవలం కవి అంటే ఏదో పాటలు రాసి ఏదో సభల ముందు పాటలు రాయడమే కాదు, నాన్న లోపల వాళ్ళలో లేనిదేదో నాన్నలో ఉంది,
లేదా మనకి తెలియంది ఏదో నాన్నలో ఉంది,
నాన్నలో ఉంది అనేది నన్ను ఆయన పట్ల అలా ఒక గౌరవం, కొంచెం ఒక టీచర్, గురువు అంటున్నాం, ఒక ఆచార్యుడు.
ఒక గౌరవం, దూరం,
మా అమ్మ దగ్గర అట్లా కాదు.
చేరిక.
మా అమ్మ ఎంత చేరిక అంటే మా అమ్మతో కలిసి నేను పాటలు పాడేవాడిని,
ఓ ఓకే ఓకే.
కలిసి
ప్రోగ్రామ్స్కి వెళ్ళేవారా వాళ్ళతో మీరు?
వాళ్ళతో పార్టీ మీటింగ్ లోపల మా అమ్మ పాడుతుంటే మా అమ్మ పక్కన నేను పాడేవాడిని.
అవునా? ఆవిడ కూడా పాడేవారండి?
ఆమె చాలా బాగా పాడేవాడు. మా అమ్మ చాలా బాగా పాడుతుంది.
ఓ
అంటే పాడడం వేరు, పార్టీ ప్రజలలో సభలలో పాడడం వేరు, ఒక ప్రొఫెషన్గా పాడడం వేరు కదా.
అది కాదు, అది కాదు,
అది అమ్మ ప్రజాగాయని
ఇప్పుడు కాదు సార్. ఇప్పుడు గద్దర్ గారు కూడా ప్రజాగాయకుడే కదా, ఆయన ఏం సంగీతం నేర్చుకుని స్వరాలు 5 ఏళ్ళు సంగీతం అది కాదు కదా.
అంతే అంతే కదా, అంతే కదా. కాదు కదా, కాదు కదా, కాదు కదా.
బట్ ఈ songs are equally popular
Popular అసలు బాలసుబ్రహ్మణ్యం గారే ప్రణామం చేసినటువంటి వ్యక్తి గద్దరన్న.
గద్దర్ గారు కదా.
గద్దరన్న అట్లా
మరి అదే నడుస్తున్న పొద్దు మీద పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా ఎవరు ఎవరు పాడాస్తారు, మామూలు విషయం కాదు.
పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా వీర తెలంగాణమా, అది మామూలు విషయం కాదు కదా, విషయం కాదు. కాబట్టి నాన్న పట్ల అలా ఉండేది. అయితే నాన్న విజన్ ఏందో నాకు తెలియదు కానీ నాకు అఆలు రాయడము చదవడము రాని 4 సంవత్సరాల కాలంలోనే ఒళ్ళో కూర్చోబెట్టుకుని మహాప్రస్థానం మొత్తం పుస్తకం నాతో బట్టి పట్టించినాడు.
ఓ ఓ ఓ
అంటే అలా శ్రీశ్రీ నా మెదడులోకి దండయాత్ర చేయించిండు నాన్న మాత్రమే. కానీ అది దండయాత్ర అని అనుకోలేదు, ఏమనుకోలేదు. మామూలుగా చేత వెన్న ముద్ద చెంగల్వ పూదండ అనే పద్యం నేర్పిస్తున్నట్టు నేర్పిస్తున్నాడు. ఇది నేను బట్టి బట్టి చెప్పాలి, ఆయనకు అప్పచెప్పాలి, అంతే నాకు తెలుసు.
పదండి ముందుకు, పదండి ముందుకు, పోదాం పోదాం పోయి పైకి
మరో ప్రపంచం కానుంచి కొంపెల జనార్దన్ రావు గారు అంకిత పదం దాకా మొదలొచ్చిన మహాప్రస్థానంలో జనార్దన్ రావు గారు అంకితం లాస్ట్కు ఉండేది.
అంకిత పదం దాకా లాస్ట్ గుడ్డి. అవును, మొట్టమొదటి ప్రచురణలో I remember.
మీరు గమని లాస్ట్కు ఉండేది.
అవును అవునండి.
బిగినింగ్లో మరో ప్రపంచం ఉండేది. ఇక్కడి నుంచి ఎక్కడి దాకా తర్వాత మా అమ్మ బాగా గొప్ప చదువరి, అంటే నేను చెప్పేది అకాడమిక్గా కాదు, బాగా చదువరి, పార్టీలో ఉన్నది కాబట్టి. మా అమ్మ మహాప్రస్థానం బాగుంది సరేరా, చలం గారి యోగ్యతా పత్రం చదువు, నీకు ఇంకేదో తెలుస్తుందని చెప్పింది మా అమ్మ.
చలం పుస్తకం చదవమని చెప్పిన
చలం ముందు మాట చదవమంటుంది
శ్రీశ్రీ దానికి.
శ్రీశ్రీ మహాప్రస్థానం ముందు మాట అయిందే కదా.
చలం గారిది.
ఈ పుస్తకాన్ని విప్పగలిగే చా ఉంటే రాయండి, లేకపోతే ఇక్కడ ముడిచిపెట్టి పీకండి అని అంటాడు కదా మహాప్రస్థానం ముందు మాటలో.
అవునండి.
అది మా అమ్మ నా చేత చదివించినప్పుడు అర్థమైంది. ఓ, ఎందుకంటే మా ఇంట్లో చలం పుస్తకాలు, రవీంద్రనాథ్ ఠాగూర్ పుస్తకాలు, శరత్చంద్ర పుస్తకాలు, బీనాదేవి గారి పుస్తకాలు,
హ్యాంగ్ మీ క్విక్,
ఇవన్నీ మా ఇంటి లైబ్రరీలో ఉండేవి.
బీనాదేవి గారి దగ్గర హ్యాంగ్ మీ క్విక్,
పుణ్యభూమి కలిదరు, ఈ పుస్తకాలన్నీ మా ఇంట్లో లైబ్రరీలో ఉండేవి.
పుణ్యభూమి కలిదరు.
ఈ పుస్తకాలన్నీ మా అమ్మ చదివేది, నాతోని చదివించేది. ఆమె మిషన్ కుడుతూ నానా నాతో మొట్టమొదటి నాతో చదివించిన పుస్తకం మ్యాగ్జిన్ గోర్కే అమ్మ. That's my first book in my third class or fourth class. నాకేమీ తెలియదు దానిలో ఉన్న అక్షరం, కానీ కుయ్యమని ఫ్యాక్టరీ కూత కూయగానే ఒక్కసారి దిగ్గున లేచింది కార్మికులు అన్న మొదటి లైన్ నుంచి ఓరి దౌర్భాగ్యుల్లారా అని అమ్మ చచ్చిపోతుంటే గొంతు మీద కాలేసి తొక్కుతుంటే ఓరి దౌర్భాగ్యుల్లారా అని పుస్తకం ఎండ్ అవుతుంది.
అవును,
అంత జ్ఞాపకం ఉంది. ఇది ఇవన్నీ నాకు లీలావతి కడుపులో బ్రహ్మ భక్త ప్రహ్లాదుడు ఉన్నప్పుడు నారదుడు నేర్పిస్తే నేర్చుకున్న నారాయణ మంత్రం నేర్చుకున్నట్టు నేను శ్రీరంగం శ్రీనివాసరావు గారి మంత్రం నేర్చుకున్నాను నేను.
నారాయణ మంత్రం,
కాబట్టి అలాంటి సిచ్యువేషన్ రాగానే డెఫినెట్గా అది నేను రాస్తే బాగుండు అనుకుంటాను. లక్కీగా నాకు అట్లా వచ్చినాయి పాటలు.
మీకు వచ్చింది కదా అసలు, మీరు నేషనల్ అవార్డే కొట్టేశారు కదా.
అంతే కదా, అంతే కదా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.